అన్న, మేము ఇక్కడ వచ్చి 15 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. మాకు మాగంటి గోపినాథ్ అన్న చనిపోయినందుకు చాలా బాధగా ఉంది. సునీతమ్మ గారు కారు గుర్తు టీఆర్ఎస్ ప్రకారంగా టీఆర్ఎస్కు ఓటేసి ఫుల్ మెజార్టీ 50,000 మెజార్టీతో గెలిపించుకుంటున్నామని మేము మరీ మరీ లోకల్ ఉన్నాం కాబట్టి మరీ మరీ చెప్తున్నాను.
అంటే ఎందుకన్నా అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ పార్టీ అధికారంలో ఉన్నది. ఒకవేళ వాళ్ళని గెలిపించుకుంటే కనుక మీకు ఏమన్నా అన్ని జరిగే అవకాశం, రోడ్లు కావచ్చు, ఇంకేమన్నా అభివృద్ధి పనులు కావచ్చు కదా.
అన్న, కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలిస్తే మా ఉన్న ఇండ్లు కానీ, మాకు వచ్చే మంజీరా వాటర్ కానీ, కరెంట్ కానీ, మాకు వాస్తవం చెప్పాలంటే నోటరీ ల్యాండ్లు అన్న ఇవన్నీ మాకు మీటర్ ఇవ్వడం లేదు, మాకు కరెంటు బిల్లులు ఇవ్వడం, మన వాటర్ బిల్లు ఇస్తుర్రు, మళ్ళీ కరెంటు సరిగా ఉండడం లేదు. 24 అవర్స్ కరెంట్ అన్నారు, 24 అవర్స్ కరెంటే లేదు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు వద్దన్న, బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు కావాలి.
అంటే గత 10 ఏళ్ళ నుంచి కూడా బీఆర్ఎస్ పాలించిన తర్వాత 10 ఏళ్లలో వాళ్ళు చేసింది పెద్దగా ఏం లేదు. 10 ఏళ్ళు ఉత్తగా వాళ్ళు డబ్బుల లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకురని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
ఓకే అన్న.
మరి ఎట్లా చూస్తారు?
అన్న, ఒకవేళ 10 ఏళ్ళ పాలన బాగలేదనుకుంటే పబ్లిక్ మేము చెప్తున్నాం కదా, ఈ రోడ్లు 10 ఏళ్ళ కింద లేవన్న. ఈ రోడ్లు లేవు, నీళ్లు లేవు, కరెంటు లేదు, మాకు కళ్యాణ లక్ష్యం లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం తులం బంగారం ఇస్తున్నారు, ఇచ్చిరా అన్న? మా స్కూటీ ఇస్తున్నారు పిల్లలకు ఇచ్చిరా? వాళ్ళ ప్రభుత్వం మాకు వద్దన్న. ఇప్పుడే పాపం చాలామంది మా చుట్టాలలో చాలామంది ఇల్లు అన్న, వాళ్ళు రేపు పొద్దున గృహప్రవేశం కూలగొట్టిన ఇల్లున్నాయి, చాలామంది ఉన్నారు. ఆ విషయంగా మా ప్రభుత్వము వద్దు, మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం సునీతమ్మని గెలిపించుకుంటాం.
అంటే అల్టిమేట్గా ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఖచ్చితంగా మేమే మెజారిటీతో గెలుస్తామని వాళ్ళు అంటున్నారు. అంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా అదే అంటున్నారు. అంటే ఓటర్లుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు జూబ్లీహిల్స్ ప్రజలకు?
నా రేపు 11 తారీఖు నాడు ఎలక్షన్లు, 14 తారీఖు నాడు మీరే మెజార్టీ మీరే చూసి చెప్తారన్న. 50,000 మెజార్టీ పైనే మాది ఉంటుంది బీఆర్ఎస్ ప్రభుత్వం, 200కు 200% ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు మాగంటి సునీత గారు అంటే మీతోని ఎట్లా అంటే జనాలతో ఎట్లా రాజకీయంగా ఆమె ఎట్లా జనాలలోకి వచ్చే అవకాశం ఉన్నది, ఆమెను ఎట్లా మీరు గెలిపించుకునే అవకాశం ఉంది? అంటే అందరితో కలిసి మెలిసినట్టు.
అందరితోటి కలిసి ఉన్నదని కాదు, ఆమె కలిసి ఉన్నది. అందులో ఒకటి వాళ్ళ హస్బెండ్ మన గోపన్న లేడు కాబట్టి, గోపన్న వాళ్ళ భార్యకి ఇచ్చారు కాబట్టి ఫుల్ మెజారిటీ తోటి మేము గెలిచి ముందుకు వస్తామన్న.